రోజా,
సంచి పట్టుకొని అలా నుంచున్నారేంటండి?
నీ కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి రెస్ట్ తీసుకో, నేను ఎముకలు కూడా పంపించేస్తాను.
ఏమిటి, ఎముకలు గుండి పంపిస్తారా?
అదే అదే ఎముకలు తీసుకురామని మనిషిని పంపుతాను అంటున్నాను. నీకు సూప్ చేయాలి కదా.
చిలిపి.
అయ్యో అయ్యో ఎముకలు రాజా, నువ్వు చేసిన ఒకే ఒక మంచి పని ఇదే నాయనా. ఆ పెళ్ళాం కంటికి కనబడకుండా ఉండడమే సంతోషం. బాబు, నా పెళ్ళం వన్ మంత్ తర్వాత ఇంటికి వచ్చింది బాబు. ఇంత గ్యాప్ తర్వాత ఒక మగవాడి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నీకు తెలుసు కదా. డబ్బు కావాలంటే తీసుకో, ఇంట్లోంచి వెళ్ళిపోనాయనా.
You are too late. నేనిక వెళ్ళలేను.
ఏ
ఇప్పుడు వచ్చిందే నీ పెళ్ళాం సరోజ.
అవును,
అదే కిందటి జన్మలో నా భార్య.
నీకు కూడా భార్య?
అవును.
వాళ్ళిద్దరిలో ఎవరు నిజమైన సూర్య అది తెలిస్తేనే మనం వాడిని చంపగలుగుతాం, అనుకున్నది సాధించగలుగుతాం.
Don't worry partner, నాకు ఒకే ఒక్కరోజు టైం ఇవ్వండి. నిజమైన సూర్యాన్ని నేను కనిపెడతాను.
అదేలా పార్ట్నర్?
మాయ చేసి లొంగదీస్తాను, మన సూర్యాన్ని తీసుకొస్తాను. సూర్య, ఏంట్రా కాలు మీద కాలేసుకుని పెద్ద బాబాలా కూర్చున్నావు?
అల్లా మాలిక్, నే బాబాని కాను, బాబుని.
అందుకేగా నీకోసం నేను పాలు తీసుకొచ్చాను.
ఆ, ఒక్కడికి ఇన్నా?
ఊరికెళ్లే ముందు మీ అమ్మ నాతో నిన్ను జాగ్రత్తగా చూసుకో అంది, అందుకని.
వేష్, చక్కగా చూసుకుంటున్నారు. అవును, చక్కెర తెచ్చారు, అది పాలల్లో కలపడానికి స్పూన్ ఏది?
ఆ మర్చిపోయాను, ఉండి తీసుకొస్తాను.
పర్వాలేదు, నే ఉన్నానుగా.
అయ్యో సూర్య, వేడెక్కువగా ఉంది, చెయ్యి కాలుతుంది.
ఇది నాకేమీ కొత్త కాదు, నేను ఉడుకుతున్న గంజినే చేత్తో కలిపిన వాణ్ణి.
సరే, ఒక ముఖ్యమైన విషయం.
ఏమిటి, నాతో ఏదైనా రహస్యం మాట్లాడాలా?
అవును సూర్య.
ఆ, రహస్యం మాట్లాడుకునేప్పుడు ఎవ్వరూ వినకూడదు. కొంచెం ఉండండి, తలిపేస్తాను. ఇప్పుడు రహస్యం మాట్లాడుకుందామా?
వద్దు వద్దు.
సూర్య,
ఏమిటి?
ఎవరికి పళ్ళెంలో అన్నం తీసుకెళ్తున్నావు?
పర్వాలేదే, మా అమ్మ ఊరికి వెళ్ళిన తర్వాత చూపు నీకు చక్కగా తెలుస్తుంది.
అది అది అది
సరే సరే, నే వెళ్ళి రాముకి అన్నం పెట్టొస్తాను.
రాముకా? ఆ కుక్క చచ్చిపోయిందిగా.
కనబడ్డం లేదు అనేగా అన్నా.
రెండు ఒకటే. ఇన్ని రోజులు తిరిగి మనింటికి రాలేదంటే అది చచ్చిందనేగా అర్థం.
అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందనుకో, తర్వాత దేవుడికేం పని? రాము చావలేదు, ప్రాణాలతోనే ఉంది. నమ్మకం లేదా? ఇప్పుడు చూడు. రాము, ఏమంటావ్? చచ్చిందంటావా?
లేదు లేదు,
నో, నా మంత్రశక్తి కన్నా ఆ సూర్యకున్న శక్తి ఎక్కువ. నాకు నమ్మకం లేదు.
నిజం పార్ట్నర్, నేను నా కళ్ళారా చూశాను. సూర్య జానడి చెయ్యి పది అడుగుల పొడుగు సాగింది.
అది పర్వాలేదు. చచ్చిపోయిన కుక్క మళ్ళీ బతికొచ్చింది. ఒకటి రెండు కాదు, బోలెడన్ని. దీన్ని బట్టి చూస్తుంటే వచ్చిన ఆ పిల్లవాడు దైవశక్తి ఉన్నవాడై ఉంటాడు. మన ముగ్గురం చాలా జాగ్రత్తగా ఉండాలి పార్ట్నర్.
ఏ బిజిలీ, ఎర్ర చీర కట్టుకుని ఎర్ర పూలు పెట్టుకుని తెల్ల పప్పు రుబ్బుతున్నది. బక్కముండవాడు పప్పు రుబ్బిస్తున్నాడు.
ఆ సరోజా, ఒకసారి ఇలా వస్తా.
ఏమిటండి?
ఇదిగో వస్తున్నాను.
తక్కువ కష్టపడుతోంది. అర్ధాంగిని ఆదుకోవడం ధర్మం. వెళ్ళి పప్పు రుబ్బుదాం.
ఏమండి,
అరే ఏమిటే ఏమిటే ఏమైంది
ఏమండి, నాకు చాలా భయంగా ఉందండి.
ఏమైంది?
ఉత్తరం దానంతట అదే తిరుగుతోంది.
ఉత్తరం అదే తిరుగుతోందా? ఎక్కడా?
అదిగో అక్కడ.
ఓహో, ఇది అస్థి పంజరం గడి పనే. సరోజా, ఇప్పుడు అయిపోయింది. అక్కడ చూడు.
అవునండి, మీరు రాగానే ఆగింది.
అదేం లేదు సరోజా, నువ్వు నాకన్నా కాస్త లావు కదా, నేను పిలవగానే స్పీడ్ గా తిప్పేసి వదిలేసి ఉంటావు. అది తిరిగినంత వరకు తిరిగి తక్కువ అయిపోయింది.
పోండి.
సరే, నువ్వు వెళ్ళి వంట గదిలో పని చూడు, నేను రుబ్బుతాను. వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు వెళ్ళు. ఇక నీ పని చెప్తాను రా.
నా గుండెల మీద కుంపట్లా తయారయ్యరా. నా పెళ్ళం పనులు నువ్వు చేశావు.
అది నీకు మాత్రమేనా పెండ్లం? పోయిన జన్మలో అది నాకు పెండ్లమే. Fifty fifty share.
ఏరా పలహారం అట్టియారా షేర్ చేసుకోవడానికి పెళ్ళవరా? నాకు తెలియక అడుగుతాను, ఫోన్ జేబులో కథలు చెప్తున్నావు కదా, అది నిజమే అనుకుందాం, దానికి ఏంటి ఆధారం?
ఆధారమా? సరోజ ఒంట్లో మూడు మచ్చలున్నాయి, అది నీకు తెలుసా? మచ్చ నెంబరు వన్ మెడకి నడుముకి సెంటర్లో మధ్యప్రదేశ్లో.
అవునవును కరెక్ట్.
<laughs> మచ్చ నెంబర్ టూ నడుముకి పక్కన ఉత్తరప్రదేశ్లో.
ఓరి చండాలుడా, ఇది కరెక్ట్ గానే చెప్పావు. తర్వాత నాకు కూడా చెప్పు.
నెంబర్ త్రీ నడుముకి కింద.
అయ్యో చాలురా బాబు చాలు, అన్ని మొత్తం వివరంగా కరెక్ట్ గా చెప్పావు, నాకు తెలుసు బాబు. ఫోన్ జన్మలో నువ్వే దాని మొగుడు అని నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఈ జన్మలో నేను అది సంతోషంగా కాపురం చేసుకుంటున్నాను. ఆ జీవితంలో మట్టి కొట్టి కాపురం కూల్చకునాయనా, ముందు దగ్గర నుంచి వెళ్ళిపోనానా, నీ కాళ్ళు పట్టుకుంటాను.
పోతాను, కానీ ఒక కండిషన్.
ఏమిటది?
సరోజ ఒకే ఒక్కసారి నాకు వండి పెట్టాలి, అది నేను కడుపారా తినాలి.
ఓకే ఒకసారి. అమ్మాయ్యా, నువ్వు ఇంకా ఏం అడుగుతావో అని కంగారు పడ్డాను. ఫుడ్డే కదా కావాలి, వండి పట్టమంటాను, ఫోన్ చేసి వెంటనే వెళ్ళిపోవాలి.
అవును, వెళ్తాను వెళ్తాను.
ఆ వెకిలి నా ఒంటికి సరిపడదు అంటే అలాగే నవ్వుతావేరా.
ఏమిటి పార్ట్నర్, నిప్పుతో ఆడుకుంటున్నావు?
కాదు, నిప్పు పెట్టి ఆడుకోబోతున్నాను.
అర్థం కాలేదు.
నా మంత్రశక్తితో అగ్నివలయం సృష్టిస్తాను. శక్తులున్న సూర్య తప్పించుకోవచ్చు, కానీ అసలు వాడు అగ్నికి ఆహుతై బూడిదవుతాడు.
కరెక్ట్. దాంతో నిజమైన సూర్య ఎవరో మనకు తెలుస్తుంది, వాడి బూడిదా మనకు దక్కుతుంది.
Super idea. ఇద్దరు తోటలో ఆడుకుంటున్నారు. అగ్నివలయాన్ని వదలండి.
ఇప్పుడు చూడండి మీరిద్దరు.
ఓం హ్రీం క్లీం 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 శం శం శం. ఓం హ్రీం క్లీం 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 శం శం శం. ఓం హ్రీం క్లీం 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 శం శం శం.
<laughs>
అర్థమైంది అర్థమైంది. ఇదంతా దాడి బాబా చేసిన మోడీ పనే. బాబా, ఆ రోజు రాత్రి ఇక్కడికి నువ్వు వచ్చినప్పుడు ఆ బంగ్లాకి ఏదో ఒక రూపంలో వెళ్ళమని నేనే అన్నా. పిల్లవాడి రూపంలో వెళ్ళావా? సంతోషం సంతోషం. వస్తాను బాబా, ఇప్పుడే వస్తాను, నిన్ను చూడ్డానికి ఇప్పుడే వస్తాను. బాబా బాబా,
ఏయ్, ఎవరు నువ్వు?
నేను బొమ్మల రంగయ్యని, బాబాను చూద్దామని వచ్చా.
అందులో బోలెడు మందిని పెట్టుకుని ఇక్కడికొచ్చి బాబా అంటావేంటి?
ఓహో, నీకు అసలు విషయం తెలీదా? బాబా ఈ బంగ్లాలోనే ఉన్నాడు.
అసలే మతి చెడి కూర్చున్నవాణ్ణి, నువ్వు శాంతం చెడగొట్టుకో, మర్యాదగా వెళ్ళు.
వెళ్ళను నేను, బాబాను చూడకుండా వెళ్ళనంటే వెళ్ళను. బాబా బాబా.
ఏయ్, ఊరికే అరవక పోరా.
ఏమైంది? ఆర్తితో ఒకరు నన్ను తలుచుకుంటున్నారు, అర్థం కాలేదే. కొన్ని విషయాలు అర్థం కాకుండా ఉంటేనే నయం.
చాలా బాగుంది బాబా, ఈ స్వాగతం గొప్పగా ఉంది. నిన్ను చూడాలని ఎంతో ఆశగా వచ్చాను, నీ దర్శనం చిక్కలా. చెప్తున్నాను విను, వచ్చే గురువారం నువ్వే వెతుక్కుంటూ నా ఇంటికి రావాలి, నువ్వే నా ఇంటికి రావాలి. లేదనుకో నేను ప్రాణాలతో ఉండను. నిజంగా నువ్వే రావాలి, నేను ప్రాణాలతో ఉండను రాకపోతే బాబా.
ఏమిటి అదోలా ఉన్నావు? వేదన మనుషులకి మాత్రమే కాదు, దేవుడికి కూడా ఉంటుంది. నా కోసం వచ్చిన నా భక్తుల్ని నేను చూడలేని పరిస్థితి. ఏ నువ్వే వెళ్ళి వాళ్ళని చూడొచ్చు కదా. ప్రస్తుతం వెళ్తే కథ అడ్డం తిరుగుతుంది. కాలం కలిసొచ్చినప్పుడు వెళ్ళి చూస్తాను.